టీడీపీ క్యాండిడేట్ మధుసూదన్ రావు గారికి, అలాగే ముఖ్య అతిథి కాకర్ల సురేష్ అన్నగారికి, వాళ్ళ సతీమణి గారికి, డయాస్ మీద ఉన్న పెద్దలకి, పత్రికా విలేకరులకి, ముఖ్యంగా ఈ 100 రోజుల కార్యక్రమానికి మండలం నుంచి ఇంతమంది తరలి వచ్చిన జనాలకి అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఉదయగిరికి మంచి రోజులు వచ్చాయి సోదరులారా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొన్న బురదలో దిగి, ఆయనే ఒక ముఖ్యమంత్రిగా బురదలో దిగి ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన దిగిన తర్వాత కూడా మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారిని పిలువనంపటం, మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావటం, ఇద్దరు కూడా విజయవాడలో ఈ వరద బాధితులకి అన్ని విధాలా సేకరించిన కాకర్ల సురేష్ గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ మండలం ప్రజల ద్వారా. అలాగే మనకి వచ్చిన ఎమ్మెల్యే ఆణిముత్యం లాంటి ఎమ్మెల్యే. ఎందుకంటే ఆయన కొత్తగా వచ్చాడు, కొద్ది రోజులు అన్ని విషయాలు కూడా తెలుసుకొని ప్రతి ఒక్క బాధలు, ప్రతి ఒక్క పేదల బాధలు, ముఖ్యంగా ఆయన పేదలంటే విపరీతమైన ప్రేమ. నేను ఒక 5-6 సార్లు పోయాను. మహిళల పట్ల ఎంతో శ్రద్ధతో పనిచేయాలని ఆలోచనతో ఉన్న వ్యక్తి కాకర్ల సురేష్ గారు. కాబట్టి అన్నా సురేష్ అన్న, మా మండలంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. తిమ్మారెడ్డిపల్లి నుంచి గణేశ్వరపురం వరకు రోడ్డు మోటార్ సైకిల్ పోవాలంటే దాదాపుగా 15 కిలోమీటర్లలోనే కనీసం 1 అవర్ పైన పడుతుంది. దయచేసి ఆ సాయం చేస్తారని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇది నా ఒక్క ఉద్దేశమే కాదు, ప్రజలందరి ఉద్దేశం. మీకు కంచుకోట అయిన తెలుగుదేశం పార్టీ కాకర్లపల్లికి కూడా మీరు సిమెంట్ రోడ్డు గతంలో శాంక్షన్ అయి ఉన్నది. దానికి మేము కాంట్రాక్ట్తో మాట్లాడాము. మాట్లాడితే కాంట్రాక్ట్ ఏమన్నారంటే, మీ ఎమ్మెల్యే గారు ఎస్సీ గారిని చెప్తే మా పరిధిలో లేదు, వెంటనే రీఎస్టిమేషన్ వేసి పని మొదలు పెడతామని చెప్పారు. ఆ సాయం కూడా చేయాలని తల వంచి నీకు నమస్కరిస్తూ దండం పెడుతున్నాము. ఇంకా కూడా మా మండలంలో భూ సమస్యలు చాలా ఉన్నాయి. భూ సమస్యలు తెలుగుదేశం కార్యకర్తలకి న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. గతంలో వైసీపీ కార్యకర్తలు ఎంతో దోచుకున్నారు, అసలుకి బినామీ పేర్లు పెట్టి దోచుకున్నారు. కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలకి మీరు న్యాయం చేస్తారని అవకాశం లేదు. కాబట్టి నేను కూడా ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
మళ్ళా తెలుగు.